ప్రస్తుతం మనతో పాటు శేరిలింగంపల్లి బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు రవీందర్ యాదవ్ గారు ఉన్నారు. ఇక్కడ చూసినా టీఆర్ఎస్ ఆఫీస్కి వెళ్ళినా మీ ఫోటోనే కనిపిస్తుంది, ఏదైనా పేపర్లలో చూసినా కార్యక్రమాలు ఉన్నా మీ ఫోటోలే కనిపిస్తుంది.
17-18 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తుంది. 18 సంవత్సరాలు పార్టీలో ఒక పార్టీలో పనిచేసిన వాడు ఎంత ఇష్టమై పనిచేస్తుంది.
మనం ఇంత చేస్తున్నాం కాబట్టి ఒక్కరోజైనా ఎమ్మెల్యే కావాలి అని చెప్పేసి ఎవరికైనా ఒక డ్రీమ్ ఉంటుంది అన్న. సో రవీందర్ యాదవ్కి
పార్టీకి కానీ kcrకి కానీ నా అవసరం ఉంది అని వాళ్ళు గుర్తించినప్పుడు వాళ్ళు 100% నాకు చేస్తారు.
ఓకే, నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారు మీలాగా.
నాకంటూ 10 వస్తే ఇప్పుడు నలుగురు చేస్తుంది, 40 మందికి చేయగలను.
ktr గారు రీసెంట్గా ఒకటే మాట అన్నారు, పార్టీ కోసం లాయల్గా పనిచేసేటోళ్ళు నాకు 10 మంది ఉన్న చాలు, brs పార్టీని అధికారంలో తెచ్చే బాధ్యత నాదని చెప్పేసి అన్నారు. ఆ 10 మందిలో రవీందర్ యాదవ్ ఉండా?
100% నేను బల్ల గుద్ది ఒకటి చెప్తున్నా ఏంటంటే, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా రూలింగ్ గవర్నమెంట్ ఇంత చెమటలు పట్టిస్తున్నామంటే నాలాంటి కార్యకర్తలు ఉండబట్టి.
శేరిలింగంపల్లిలా చూసుకున్నట్టయితే మొన్నటి వరకు మీ పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడు congress లోకి వెళ్ళిండు. ఆడ స్పీకర్ గారు ఏమో అసలు మా పార్టీలోనే లేడు, ఆయన brs లోనే ఉన్నారని చెప్పేసి అంటారు.
ఒకసారి మీరు క్వశ్చన్ పక్కన పెట్టి మీరు హార్ట్ఫుల్గా చెప్పండి.
సో ఆయన చాలా సందర్భాల్లో congress కండువాతోటి కాదు.
మరి ఇంకేముందాడా? ఒక పార్టీ నుంచి మా దగ్గరికి వచ్చినావు, రిసీవ్ చేసుకున్నాం. సరే, ఒక పార్టీ నుంచి నువ్వు పోయినావు, పోయినప్పుడు నువ్వు పోయినా అని చెప్పి దర్జాగా రాజీనామా చేసి మళ్ళీ నీ కాన్ఫిడెన్స్ గెలవచ్చుగా. టీఆర్ఎస్ పార్టీ
ఇప్పుడు 2 సార్లు గెలిచింది పార్టీ గుర్తుతోటి, ఆయన అంటే సొంత క్యాడర్ తోటి గెలిచింది అనుకోవచ్చా?
ఆయన 2 సార్లు ఏదైతే గెలిచినాడో టీఆర్ఎస్ పార్టీ పరంగా గెలిచింది.
గాంధీ గారు రాజీనామా చేస్తే మీరు నిలబడతారా?
100% పార్టీ టికెట్ ఇచ్చి నువ్వు నిలబడమంటే సహాయ శక్తిలో ప్రయత్నిస్తావు.
ఇప్పుడు మీరు చిటికేసి ఎంతమంది వస్తారు?
నీకు ఎంతమంది కావాలి? నాకంటూ అవకాశం వచ్చినప్పుడు, నాకంటూ స్థానం నిలబెట్టుకున్నప్పుడు 100% వస్తారా?
గాంధీ అనే వ్యక్తి 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి, bjp కూడా అంతో ఎంతో స్ట్రాంగ్ గానే ఉంది ఇక్కడ.
అవును.
సో ఈ రెండు పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల్ని పక్కన పెట్టి రవీందర్ యాదవ్ ఎప్పుడు వరకు ఏ పదవి తీసుకోకుండా డైరెక్ట్ ఎమ్మెల్యేగా నిలబడితే గెలుస్తాడా?
బాల్క సుమన్ లాంటి వాళ్ళని, గాదరి కిషోర్ లాంటి వాళ్ళని ఏమి వెనకాల ఏం లేవు. ఓన్లీ టీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్నారు, kcr గారిని నమ్ముకున్నారు, జనాలు నమ్ముకున్నారు, వచ్చిండ్రు, గెలిచినారు. అంటే నేను అంతే.